డాక్టర్ br అంబెడ్కర్, బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని ఏలూరు లక్ష్మీనగర్ నందు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన special deputy collector Mukkanti, assistant commissioner Srikrishna, M E O Narasimhamurthy మాట్లాడుతూ ముగ్గురు మహనీయుల జీవితాలు మనకి ఆదర్శంగా ఉన్నాయని, ప్రతి ఒక్కరూ సమాజంలో సమానత్వం కోసమే పాటుపడిన వ్యక్తులని, అటువంటి వారి గురించి తెలుసుకుని భవిష్యత్ తరాల వారు చదువుల ద్వారా అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని, ప్రతి ఒక్కరి స్థితిగతులను మార్చిన మహానుభావులు వీరే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనగర్ నివాసులు, లునానీ నగర్ నివాసులు, ప్రముఖులు పాల్గొన్నారు.
మనకి ప్రియాంబుల్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబా.
మాట్లాడచ్చా? డాక్టర్ br అంబెడ్కర్ గారు ఒక్క భారతదేశానికే కాకుండా ప్రపంచ మేధావిగా పేరు ప్రఖ్యాతులు గావించి మన భారతదేశానికి కావాల్సినటువంటి రాజ్యాంగ నిర్మాణ నిర్మాణానికి కావాల్సినటువంటి అన్ని విషయాలని బా ప్రపంచంలోని అరవై దేశాల రాజ్యాంగాలను పరిశీలించి మన రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. అందులో పొందుపరిచినటువంటి ప్రతి అంశం కూడా కొన్ని వందల సంవత్సరాలకు కూడా అది జీవించి ఉంటుంది. మన భారతదేశం ప్రజాస్వామికంగా వర్ధిల్లుతుందంటే భారత.
అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ జై భీములు. అంబేద్కర్ గారు భారతదేశానికి ఐక్యత కోసం ఒక ఆయుధాన్ని ఇవ్వడం జరిగింది. అదే భారత రాజ్యాంగము. ఏప్రిల్ అనేది బడుగు బలహీన వర్గాలకి, బహుజనులందరికీ కూడా భారతదేశానికి ఏప్రిల్ నెల చాలా పండుగ వాతావరణం కల్పిస్తుంది. బాబు జగజ్జీవనరావు గారు ఏప్రిల్ ఐదున పుట్టడం జరిగింది. ఏప్రిల్ పదకొండవ తారీఖున మహాత్మా జ్యోతిరావు ఫూలే జన్మించారు. ఏప్రిల్ పద్నాలుగున పద్నాలుగు సంత అయినటువంటి బా అంబేద్కర్ గారు జన్మించారు. వీళ్ళ ముగ్గురు కూడా భారతదేశం యొక్క అభ్యున్నతికి ఎంతో పాటుపడడం జరిగింది. అంబేద్కర్ గారు చెప్పడం జరుగుతుంది, చాలా సందర్భాలు అంబేద్కర్ చెప్పడం జరిగింది. Constitution is not a mere lawyer's document, but it's a way way it's a life of vehicle, it's a vehicle.
నిశ్చయంగా తెలుస్తుంది. కారణం ఏంటంటే ఏలూరు జిల్లా భీమడోలు మండలం పోలసానిపల్లి గ్రామంలో నిన్న కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పుల దండ వేయటం అనేది జరిగింది. ఇది అత్యంత హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో ఏదైతే ఉందో డాక్టర్ br అంబెడ్కర్ రాజ్యాంగాన్ని ప్రజలందరూ కూడా చదవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు మాత్రమే సహోదర భావం అనేది మీలో పెరుగుతుంది. అప్పుడు ఇలాంటి చిల్లర పనులు కూడా చేయకుండా ఉంటారని చెప్పి నేను భావిస్తూ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మహనీయుల స్మృతుల్లో లక్ష్మీనగర్ అనేటువంటి మరి ప్రాంతంలో మరి ఏర్పాటు చేసినటువంటి మరి ప్రపంచ మేధావి, బడుగు వర్గాల ఆశ జ్యోతి డాక్టర్ br అంబెడ్కర్ యొక్క నూట ముప్పై నాలుగో జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మరి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఒకటే, డాక్టర్ br బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటిది ఒకటే, మరి ఎంతో శ్రమించి ఇంత దూరం తీసుకొచ్చిన ఈ దళిత ప్రజా హక్కులను ఉద్యమ రథాన్ని చేతనైతే ముందుకు తీసుకెళ్ళండి, దయచేసి వెనక్కి తీసుకెళ్ళొద్దు అంటారు.
హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ టబ్ ఉందండి, అందులో వాటర్ ఉన్నాయి చూడండి.
మరి ముఖ్యంగా